నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. హిందూ బన్నా సీకో, హిందూ బన్నా సీకో అని చాలామంది చాలా వీడియోలలో పెడుతుర్రు. హిందూ బన్నా సీకో కాదు, ఫస్ట్ సింధూర్ లగానా సీకో. మనం మన మతం గురించి మన మతపోల్ని అడిగితే అర్థం కాదు, పక్క మతపోల్ని అడగాలి. ముస్లింలను కానీ, క్రిస్టియన్స్ని కానీ, బౌద్ధ మతపోలను కానీ, ఇంకా వేరే వేరే మతాలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఆ మతపోలను అడిగితే మన మతం గొప్పతనం ఏందో మనకంటే ఎక్కువ వాళ్ళకి ఐడియా ఉంటుంది. మన దేశంలో ఇప్పుడు జరిగిన ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మన హిందువులు ఎంత మొద్దు నిద్రలు ఉన్నారనేది చాలా వరకు అర్థమైపోయింది. మన దేశాన్ని నాశనం చేస్తా అన్నటోళ్ళకేమో మనం హారతులు ఇచ్చి welcome చెప్తున్నాం. ఏ హారతినైతే వాళ్ళు స్వీకరించారో అట్లాంటి వాళ్ళకేమో welcome చెప్తున్నాం. మనం మన కోసం, మన ఫ్యామిలీస్, మన కుటుంబం, మన సనాతన ధర్మం మంచిగా ఉండాలి, భవిష్యత్తులో హిందువులందరూ ఐకమత్యంగా ఉండాలి, అన్ని మతాలకు మనం గౌరవం ఇస్తాం, అట్లా ఉండాలి అనుకునేటోళ్ళం మనం తొక్కి పడేస్తున్నాం. ఇది ఈ మధ్యకాలంలో జరిగింది. ఎందుకో అప్పుడప్పుడు ఇట్లాంటి వీడియోలు వచ్చినప్పుడు చూస్తే బాధ అనిపిస్తుంది, అందుకే ఈ రీల్ చేస్తున్నా. హిందూ బన్నా సీకో, హిందూ బన్నా సీకో నై, పహలే సిందూర్ లగానా సీకో. ఈ నినాదాన్ని తీసుకొస్తే ఆడు హిందువా కాదా అనేది సిందూర్ తోటే అర్థమైపోతుంది. అందుకే నేను ఖచ్చితంగా ప్రొద్దున ఇంట్లోకి వెళ్ళంగా బొట్టు పెడితే మళ్ళీ మార్నింగ్ వరకు ఆ బొట్టు అట్లనే ఉంటుంది. చాలామంది మన ఈ ధర్మంలో పుట్టినోళ్ళు బొట్టు పెట్టుకొని తిరగడానికి సిగ్గుపడుతుర్రు. బొట్టు పెట్టుకోవడానికి సిగ్గుపడేటోళ్ళు మతం మారుర్రి. మీరు మా మతంలో ఉండి మన మతానికి ఉపయోగం ఏం లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.